Sunrisers Hyderabad franchise owner Kavya Maran craze గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. సన్‌రైజర్స్ హైదరాబాద్ ఆట కంటే కావ్య మారన్ను చూసేందుకు మైదానాలకు వెళ్లే ఫ్యాన్స్ ఉన్నారు. ఎంతలా అంటే మైదానంలో బ్యాట్స్మెన్ ఫోర్ కొట్టినా, బౌలర్ వికెట్ తీసినా టీవీ కెమెరాలు ఆమెనే పదే పదే చూపించేంత పాపులారిటీ ఆమె సొంతం. జట్టు మంచి స్థితిలో ఉన్నప్పుడు ఆమె కొట్టే కేరింతలు, ఓడినప్పుడు బుంగమూతి పెడుతూ ఆమె ఇచ్చే ఎక్స్ప్రెషన్స్ నెట్టింట హాట్ టాపిక్గా మారుతాయి. IPL 2024 సీజన్లోనూ సన్‌రైజర్స్ హైదరాబాద్ ఆడే మ్యాచ్లకు హాజరవుతూ Kavya Maran సందడి చేస్తుంది. అయితే కావ్య మారన్కు సంబంధించి ఓ డీప్ ఫేక్ వీడియో నెట్టింట వైరల్గా మారింది. సన్‌రైజర్స్ హైదరాబాద్ మాజీ కెప్టెన్ Aiden Markram కు Kavya Maran కిస్ పెట్టినట్లు క్రియేట్ చేసిన ఈ వీడియో Social Media వేదికగా చర్చనీయాంశమైంది. ఇటీవల చెన్నై సూపర్ కింగ్స్తో జరిగిన మ్యాచ్లో సన్‌రైజర్స్ హైదరాబాద్ విజయం సాధించింది. ఈ మ్యాచ్ అనంతరం కావ్య మారన్ను మార్కరం అమాంతం ఎత్తుకొని లిప్లాక్ ఇచ్చాడని కొందరు ఆకతాయిలు డీప్ ఫేక్ వీడియోను రూపొందించారు. సౌత్ ఆఫ్రికా T20 లీగ్లోనూ సన్ రైజర్స్ ఈస్టర్న్ కేప్ జట్టుకు Aiden Markram సారథిగా వ్యవహరించాడు. ఆ టోర్నీలో సన్ రైజర్స్ వరుసగా 2 సీజన్లలో ఛాంపియన్గా నిలిచింది. సెకండ్ సీజన్ విజయానంతరం మార్కరం సతీమణి నికోల్ మార్కరంను అతను ఎత్తుకొని కిసిచ్చాడు. ఈ వీడియోను కావ్య మారన్గా మార్చి వైరల్ చేస్తున్నారు. ఈ డీప్ ఫేక్ వీడియోపై సన్‌రైజర్స్ హైదరాబాద్ అభిమానులు ఘాటుగా స్పందిస్తున్నారు. తమ అభిమాన టీం ఓనర్పై ఇలాంటి చెత్త వీడియోలు చేస్తే తాట తీస్తామని హెచ్చరిస్తున్నారు. ఇటీవల సెలబ్రిటీల డీప్ ఫేక్ వీడియోలు బాగా వైరల్ అవుతున్నాయి.